ఆ యోగా ప్రోటోకాల్ కూడా అందరూ చేయాలి కాబట్టి అందరూ వెనక నిలబడుకో.
కొంచెం వెనక్కి.
ప్రతి ఒక్కరు కూడా దయచేసి వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి స్టేజ్ కి లెఫ్ట్ సైడ్ అక్కడ గ్రీన్ కార్పెట్స్ ఉన్నాయి. అక్కడ మీరందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేయలేని పక్షంలో మీరందరూ కూడా కూర్చోవాల్సిందిగా చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా.
ఓకే, సరిపోయిందా?
మరి స్టేజ్ పక్క వాళ్ళందరూ దూరంగా పండి ప్లీజ్. డయాస్ పక్కన ఎవరు ఉండకూడదు.
సంవదద్వం సంవో మనాంసి జానతాం. వదులుతూ ముందుకు చూడండి. శ్వాస తీసుకుంటూ మెడను ఎడమ వైపుకు తిప్పాలి. శ్వాస వదులుతూ ముందుకు చూడండి. శ్వాస తీ శ్వాస వదులుతూ స్ట్రైట్. శ్వాస తీసుకుంటూ మెడను ఎడమ వైపుకు వంచండి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్. శ్వాస వదులుతూ కుడి వైపుకు వంచండి. శ్వాస వదులుతూ చూడండి. మీ మెడను కుడివైపు నుంచి ఎడమ వైపుకి గుండ్రంగా తిప్పాలి. స్లోగా రొటేట్ చేయండి. నెమ్మదిగా కుడి వైపు నుంచి ఎడమ వైపుకి ఒక మూడు సార్లు రొటేట్ చేయండి. గుండ్రంగా తిప్పాలి. మెడ కండరాలు చాలండి. శ్వాస వదులుతూ కిందకి తీసుకురండి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకువెళ్ళాలి. శ్వాస వదులుతూ కిందకి తీసుకురావాలి. మూడవసారి inhale, hands up, exhale, hands down. ఇప్పుడు మనము భుజాలకు సంబంధించింది రెండు.
శాంతి.
నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి. స్లోగా కళ్ళు తెరవండి. ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖకి. Start. One two three four five six seven eight nine ten. Stop. వదలండి. ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి. కుడి నాసికతో శ్వాస వదలండి. కుడి ఫోర్ ఫైవ్. స్లోగా చేతులు కిందకి, పాదాన్ని కిందకి తీసుకురండి. ఇప్పుడు ఎడమ వైపు కూడా చేయాలి. మీ ఎడమ పాదాన్ని తీసుకోండి, కుడి కాలు దగ్గరికి పెట్టండి.
స్లోగా చేతులు పైకి తీసుకురండి, బ్యాలెన్స్డ్గా నిలబడండి. ఏదో ఒక పాయింట్ మీద ఏకాగ్రతతో చూస్తూ ఉండండి. One, two, three, four, five. Slowly hands down, legs down.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో, తదితర అధికారులతో, యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగాని చేసి నిత్యము అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ టూరిజం శాఖ ఆధ్వర్యంలో, గౌరవ కోవూరు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మైపాడు బీచ్, nellore జిల్లాలో మైపాడు బీచ్ దగ్గర యోగాంధ్రలో భాగంగా యోగా ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో జిల్లాలో కూడా మనము సుమారుగా ఎనిమిది లక్షల మంది సిటిజన్స్ని యాక్టివ్ యోగా ఎంతూజియాస్ట్ కింద రిజిస్ట్రేషన్ చేశాము. అదేవిధంగా సుమారుగా వన్ ట్వంటీ మాస్టర్ ట్రైనర్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఈ రోజు నుంచి మనము జిల్లాలో సిటిజన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము యోగాకు సంబంధించి. So I request each and every citizen of Nellore to take part in this yoga. ఈ యోగా అనేది చాలా మంచి హెల్దీ లైఫ్ స్టైల్కి శ్రీకారం చుడుతుంది కాబట్టి ఇనిషియేటివ్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. Thank you.
Next generation school విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.